అశ్వమేధ యాగానికి కావలసిన సన్నాహాలు చేస్తావు అనేది నీకు సంబంధించింది అని చెప్తే యుధిష్ఠిరుడు ఆలోచన చేశాడు. ఎవరిని పంపించాలి? రక్షకులుగా ఎవరిని పంపించాలి? ఎవరున్నారు? చూస్తే కర్ణుడి పుత్రుడు వృషకేతుడున్నాడు. కర్ణుడు తెలుసు కదా, యుధిష్ఠిరుడు అన్నగారు. వృషకేతు చాలా చిన్నవాడు. అయ్యో వీడినెట్లా పంపించేది మనస్సులో అనుకున్నాడు. ఘటోత్కచుడి కుమారుడున్నాడు మేఘవర్ణుడు. ఘటోత్కచుడు మన కోసం ప్రాణాలు విడిచేశాడే, ఆయన ఎట్లా పంపించేది మనస్సులో. ఇక ఎవరిని పంపించాలి? అర్జునుడిని పంపిస్తే రాజ్యం చూసేది ఎవరు? భీముణ్ణి పంపిస్తే సైన్యాన్ని కాపాడేది ఎవరు? ఇవన్నీ మనస్సులో ఆయనకి చింతలు వచ్చేసాయి. అప్పుడు ఆయన కృష్ణుణ్ణి స్మరణ చేసుకుంటూ యస్య ప్రసాదాత్ సతతం పాండవ పృథివీపతీన్ జితవాన్ కేశవశ్చాపి సదూరే మధుసూదనః. ఏం చేసేది ఇప్పుడు, ఎక్కడికి పోయేది? ఎవరి అనుగ్రహంతో మేమందరము కౌరవుల్ని గెలిచి ఈరోజు ఈ రాజ్యంలో కూర్చున్నామో ఆ మధుసూదనుడు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇప్పుడు దూరంగా ఉన్నాడు, దగ్గర లేడు. అయ్యో ఏం చేసేది, ఎక్కడికి పోయేది మనస్సులో బాధపడుతూ ఉన్నాడు. అవ్వనజాక్షుడు కృష్ణుడు దవ్వులనున్నాడు క్రతువు తరమే చేయన్. పిల్లల మరి పినవీరభద్రుడు అని తెలుగులో రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. తెలుగులో ఆయన జైమిని భారతాన్ని అనువాదం చేశారు. చాలా చక్కటి భాష జైమిని భారతం. ఇవన్నీ కూడా తెలుగులో రాశారు ఆయన. ఎంత చక్కగా ఉంది చూడండి. అవ్వనజాక్షుడు కృష్ణుడు దవ్వులనున్నాడు క్రతువు తరమే చేయన్. కృష్ణుడే దగ్గర లేకపోతే నేను ఈ అశ్వమేధ యాగం చేసేది ఎట్లా? కనీసం కాలు తీసి కాలు వేయలేనే కృష్ణుడు లేకుండా, కృష్ణుడు లేకుండా ఊపిరాడలేనే, కృష్ణుడు లేకుండా భోంచేయలేనే. ఇటువంటి నేను అశ్వమేధ యాగాన్ని ఎట్లా చేసేది? చూసారా, కృష్ణుణ్ణి స్మరణ చేసుకుంటున్నాడు. ఆయన దగ్గర ఉంటే ఏదో దారి చూపించేవాడు, ఆయన కూడా దగ్గర లేడు. ఏం చేయాలి ఇప్పుడు, ఎక్కడికి పోవాలి అని ధర్మరాజు ఆలోచన చేస్తూ చేస్తూ అటు ఇటు చూస్తూ ఉంటే ఆంజనేయ స్వామి మీకు కిష్కింధాకాండలో ఒక ఘట్టం చివర్లో ఎవరు ఈ సముద్రాన్ని దాటుతారు అనే ప్రశ్న వస్తుంది. వస్తే అందరూ జాంబవంతుడితో సహా అంగదుడితో సహా నలుడు, నీలుడు, మైందుడు వీళ్ళందరూ కూడా మేము దాటుతాము, ఇంత దాటుతాం, ఇంత దాటుతాం, ఇంత దాటుతాం అని అందరూ చెప్పారు. మేము 10 యోజనాలు, 30 యోజనాలు, 50 ఇలా.
నేను 100 యోజనాలు దాటుతాను కానీ తిరిగి రాలేను. ఎవరు? అంగదుడు. అయితే ప్రయోజనం ఏముంది? మెసేజ్ వెళ్తుంది కానీ రిప్లై రాదు అని ఏం ప్రయోజనం కదా. అందుకనే ఆలోచన చేశారు, అయ్యో ఎవరు దాటలేమంటున్నారు, ఇప్పుడు లంకకి వెళ్ళి సీతమ్మవారిని చూసి వచ్చేది ఎవరు అని అంటే ఎవరో ఇక్కడ కనిపించటం లేదు, ఎవరో మిస్సింగ్, ఎవరు అని వెతికితే ఒక చెట్టు కింద కూర్చుని ఆంజనేయ స్వామి చిన్నగా అక్కడ రాళ్ళేరి సముద్రంలో పడేస్తూ ఆడుకుంటున్నాడు. ram ram ram, ఇది ఆయన ఆట. ఏమీ తెలియని ఒక చిన్న పిల్లవాడు, చిన్న పిల్ల కోతిలాగా కూర్చుని ఆయన ఆడుకుంటున్నాడు. ఆయన్ని మర్చిపోయారయ్యా మీరంతా, జాంబవంతుడు చెప్పాడు. అసలైన వాడు దూరంగా కూర్చున్నాడు, మీరంతా ఏవేవో చెప్తున్నారు, ఆయన్ని కదా మనం పట్టుకోవాలి వెళ్ళి అని వెళ్ళారు. ఏమయ్యా ఇక్కడ కూర్చుని నువ్వు ఇట్లా ఈ రాళ్ళు విసిరేస్తున్నావే, ఆడుకుంటున్నావే, అసలైన సంగతి అక్కడ కదా జరుగుతోంది అని అంటే, అవన్నీ నాకు తెలియవండి, నేనేదో చిన్న కోతిని, నాకంత శక్తి లేదు అన్నాడు ఆయన. అయ్యా నువ్వే ఆ మాట అంటే మేమంతా ఏమైపోవాలి అని. ఆంజనేయ స్వామి ఆ మాట అంటే మేమేమైపోవాలి? నువ్వు సామాన్యుడివి కాదయ్యా, మీ నాన్నగారు వాయుదేవుడు అంత శక్తి నీకు, గరుత్మంతుడు అంత శక్తి నీకు, నువ్వు ఆయన ఆ గరుత్మంతుడు మీ నాన్నగారు తప్ప ఈ సముద్రాన్ని దాటగలిగిన వాళ్ళు వేరొకళ్ళు లేరు ప్రపంచంలో. సుగ్రీవుడు ఉన్నాడు, కానీ ఆయనకి మనం చెప్పలేం, ఆయన రాజుగారు, ఆయనతో ఈ పని చేయించలేం. కాబట్టి నువ్వే దాటాలి, నీకు ఆ శక్తి ఉంది. జై బలో పవన సుత hanuman కీ జై అంటే పెరిగాడు ఆయన ఆంజనేయ స్వామి, మహాపర్వతాకారంగా పెరిగాడు. పెరిగి సీతా అమ్మవారిని చూసేంత వరకు విశ్రమించను అని చెప్పాడు. ఆ రోజు ఆ ఘట్టం. అదే అంశ భీమసేనుడు, ఆంజనేయ స్వామి, వాయుదేవుడు, ఆంజనేయ స్వామి, భీమసేనుడు, వీళ్ళంతా ఒకటే. కానీ వాయుపుత్రుడు అని పిలిచేది భీమసేనుడిని. ఆయన వాయుపుత్రుడే, వాయునందనుడే కదా ఆంజనేయ స్వామి. భీమసేనుడు కూడా ఒక పక్కన కూర్చుని ఉన్నాడు. వాళ్ళేదో పెద్దలు మాట్లాడుకుంటున్నారు, నాకెందుకులే అన్నట్టుగా. అప్పుడు ఆ భీమసేనుడిని చూసి యుధిష్ఠిరుడు పిలిచాడు, నాయన ఈ సమయంలో నువ్వు దగ్గర ఉండాలి, ఎక్కడో దూరంగా ఉంటే ఎలా, రమ్మన్నాడు. వచ్చాడు భీముడు. భీముడు అంటే మనం అనుకునేలాంటి భీముడు సామాన్యంగా కొందరికి ఒక అభిప్రాయం ఉంటుంది భీముడి విషయంలో, అటువంటి వాడు కాదు ఆయన. వ్యాసుల వారు జైమిని చాలా స్పష్టంగా చెప్పారు, ఆయన జ్ఞానగని, భీమసేనుడు. శక్తి మాత్రమే మనకు తెలుసు, కానీ ఆయన యుక్తి, ఆయన బుద్ధి మనకు తెలియదు. అంత సూక్ష్మమైన వాడు. కానీ విపరీతంగా బలం ఉన్నప్పుడు వాళ్ళకి ఇంకా యుక్తితో పని లేదు, శక్తితోనే పనులు అయిపోతూ ఉంటాయి. గాలికి యుక్తితో పని ఏమిటి? వీచాలి అంటే వేస్తాడు, ఎగరగొట్టాలంటే ఎగరగొట్టేస్తాడు. ఏమి ఆలోచించాల్సిన పని లేదు వాళ్ళకి. ఏదైనా కాదు అన్నప్పుడు ఆలోచించాలి, శక్తితో అవుతోంది అన్నప్పుడు ఆలోచించాల్సిన పని లేదు. అందుకనే భీమసేనుడు సామాన్యంగా అట్లా ఏనుగు పోతూ ఉంటే మనం తప్పుకోవాలి కదా, ఏనుగు మనల్ని చూసి పక్కకి పోదు. భీమసేనుడు అంతే, ఏనుగు లాంటివాడు. ఆయన వెళ్తూ ఉంటే అందరూ తప్పుకోవాలి అంతే. ఆయన ఆలోచించి దారి, ఏనుగు నడిచిందే దారి కదా, ఏనుగు వేసింది దారి, దారి చూసుకుని పోతుంది ఏనుగు ఎక్కడైనా లేదా. భీమసేనుడు అంతే, ఆయన వెళ్ళిందే దారి, ఆయన నడిచిందే దారి. అందుకనే ఆయన యుక్తి గురించి మనకు ఎక్కువగా తెలియదు, కానీ చాలా యుక్తిమంతుడు ఆయన, చాలా బుద్ధిమంతుడు. ఆంజనేయ స్వామి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. ఇవన్నీ కూడా భీమసేన స్మరణతో కూడా వస్తాయి. అర్థమైందా? అటువంటి ఆ భీముణ్ణి ఆ యుధిష్ఠిరుడు చూశాడు, పిలిచాడు. ఆ భీముణ్ణి యుధిష్ఠిరుడు అడిగాడు, ఆయన వ్యాసుల వారు ఇట్లా అంటున్నారు, ఈ అశ్వమేధ యాగం చేసి పాపం పోగొట్టుకోవచ్చు అని చెప్తున్నారు, నువ్వేమంటావు అని అడిగారు. అడిగితే భీముడు కొన్నిసార్లు చాలా గట్టిగా మాట్లాడతాడు. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు కదా, కొంచెం దగ్గర. అర్జునుడు అంత చనువుగా మాట్లాడలేడు యుధిష్ఠిరుడితో, పెద్దన్న. భీముడికి అన్న ఎవరు? యుధిష్ఠిరుడు. అర్జునుడికి పెద్దన్న. భీముడు అన్న, యుధిష్ఠిరుడు పెద్దన్న కదా. అందుకనే భీముడు కొంచెం చనువుతో మాట్లాడతాడు. కొన్నిసార్లు ఆయనకేదో బుద్ధి చెప్తున్నాడేమో అన్నట్టుగా కూడా మాట్లాడతాడు, కొన్నిసార్లు కోపంగా కూడా మాట్లాడతాడు భీముడు కదా.